చాలా విపరీతంగా అయితే నిన్న నైట్ మొత్తం ఘోరంగానైతే వచ్చింది. అసలు వీడు అసలు సీరియస్ అంటే మహా సీరియస్ అయితే అయిపోయిండు. దగ్గు, జలుబు, ఇంకేమేమి వచ్చినాయిరా? ఆ? నంజు. ఏమేమి వచ్చినాయి చెప్పు ఇక వీళ్ళకు ఇప్పుడు మంచిగా చెప్పు. దగ్గుతున్నా. సో వాడినైతే ఇప్పుడు చేతుకు నానిగాని చేతుకు చూసుకోండి, సూది అవుతున్నది. సో మరి బాలు కొనిస్తే సూది వేసుకుంటావు మరి? ఆ?
మనమైతే
Welcome to Nani official YouTube channel. So చూసుకోండి నానిగాడు వీడు. అరే ఏడున్నావురా? సో నాన్నగానికి అయితే గత 2 రోజుల నుంచి మంచిగా జ్వరం అయితే దగ్గు, జలుబు, ఇంకేమేమి వచ్చినాయిరా? ఆ? నంజు. ఏమేమి వచ్చినాయి చెప్పు ఇక వీళ్ళకు ఇప్పుడు మంచిగా చెప్పు. దగ్గుతున్నా. దగ్గుతున్నావా? దగ్గు,
దగ్గు, జ్వరము, దమ్ము, నంజు.
నంజు. సో చాలా విపరీతంగా అయితే నిన్న నైట్ మొత్తం ఘోరంగానైతే వచ్చింది. అసలు వీడు అసలు సీరియస్ అంటే మహా సీరియస్ అయితే అయిపోయిండు. సో వాడినైతే ఇప్పుడు చేతుకు నానిగాని చేతుకు చూసుకోండి, సూది అవుతున్నది. సో పెట్టినప్పుడు అయితే సూదులు వేసినప్పుడు అయితే తనలాడిండు. వీనికి ముందే సూది అంటే చుచ్చు కదా నీకు? ఆ?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
సో మళ్ళీ నానిగాడు అయితే మొత్తం కంప్లీట్గా ఓకే అయిన తర్వాత మళ్ళీ వాని బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వస్తాయి. దాన్ని ముట్టకు, అట్లా ముట్టినావు అనుకో మళ్ళీ అది చూసిన వర్షం వస్తుంది. సో ఈ వర్షాలు కూడా తీవ్రంగా విపరీతంగానైతే వస్తున్నాయి. పోదాం హాస్పిటల్కు. గంగ
మనమైతే
తక్కువ అయిందా రా? నాన్నగానికి అయితే 2 డేస్ నుంచి అయితే మొత్తం దగ్గు జ్వరం అయితే విపరీతంగా వచ్చింది. సో అందుకే హాస్పిటల్కి అయితే వచ్చినాం. సో ఆఫ్టర్ లాంగ్ టైం కదా లెంత్ వీడియో చేయడం. సో నాన్నగానికి హెల్త్ సరిగ్గా ఉండట్లేదు, అందుకని వీడియోస్ కూడా రావట్లేదు. సో మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడు నాని కదా. వీడియోస్ ఎందుకు తీస్తలేవురా?
దమ్ము, జ్వరము, దగ్గు, నంజు.
అరటిపండు తింటే ఇప్పుడు ఏమవుతుంది తెలుసా? ఇప్పుడు ఎన్ని సూదులు ఎత్తారు రోజు? రెండా మూడా? దానికి వెళ్తున్నా నీకా దానికి రా వేసింది? నీకేసిల్లా మీ అమ్మకి వేసిల్లా?
నాకు.
మళ్ళీ తినకురా అంటే తింటావు.
ఈ అరటిపండుతో తీయకుండా
అద్దు అవి బాగా కొరికిండు. ఎంతున్నది నోట్లో అది గింత తినమంటే బాగా తిన్నావు.
రామ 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 అయ్యో రామ రే.
అనుకో, ఈడ రోజు ఒక్క సూది వేసే బదులు మూడు సూదులు వేస్తారు తెలుసా?
మూడు.
ఇప్పుడు ఇంకో మూడు ఎక్స్ట్రా అవుతాయి.
ఆరు.
ఆరు అవుతాయి. అప్పుడు మంచిగా పానం చల్లగా ఉంటుంది.
ఐదు, ఐదు.
మొత్తందా? దానికి అప్పుడు చెయ్యి తాకింది ఇక మళ్ళీ తీసి మళ్ళీ ఒకటి పెడతారు. ఆగా తీస్తానవా? ఎప్పటికీ తీరపాము, అందుకే జ్వరం వచ్చింది.
నీకే బాగా తీటుపండు.
ఎవరికి బాధ? ఎవరికి బాధ?
నీకు.
నాకా? నాకా నీకా?
నీకు.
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 నీకు. ఇవాళ ఇంటికి పోదామా? దేవారులు ఏవాడుతురట శారద్ దేవి. మరి నీకు జ్వరం వచ్చి ఉన్నది కదా,
నేను తీస్తా.
దాన్ని తీస్తే మరి సూదులు ఎట్లా?
దొంగతనం చేద్దామని, దొంగతనంగా వెళ్ళిపోదామని.
దొంగతనాలు పోదామా? మరి అద్దా?
అలా పర్మిషన్ అడిగి పోరా.
అలా పర్మిషన్ అడుగుతావా? ఈశ్వరుని మంచి బుద్ధులు ఎప్పటి నుంచి వచ్చినాయి? పర్మిషన్ ఎప్పటి నుంచి అడుగుతావు? ఆ? అది ఎంత అడుగు, పైసలు ఎంత అడుగు? మరి బాలు కొనిస్తే సూది వేసుకుంటావా మరి? ఆ? ఇది చెప్పవురా, వేసుకుంటావా మరి? నిజంగానే వేసుకోవాలి సూది. ఆ? తక్కన తగ్గితే పోతాం. వీని కాడ బాల్గా ఉన్నట్టు బాల్, స్మైల్ బాల్. అవతలేదు కదా కవర్. మరి పైసలు ఎవరు ఇస్తారు?
నువ్వు.
ఆ? ఇప్పుడు ఆ బాల్ని ఏం చేస్తావు? అది ఆడుకునే బాల్ కాదు, అది ఏం చేసే బాల్ చెప్పు? అది ఇట్లా విసుక్కునేదిరా, ఇట్లా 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 విసుకుతుంది అది, తెలుసా? తెలుసా తెలియదు? ఆ? ఏం బాలు? దబ్బిడి దిబ్బిడి ఆడతావా బాల్తో? దబ్బిడి దిబ్బిడి, దబ్బిడి దిబ్బిడి అంటే ఏందిరా?
బాల్ పట్టి కొట్టుడా? ఇప్పుడు ఎవరిని కొడతావు బాల్ తోటి? డాక్టర్లనా, మేడాలనా?
మా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఏడు ఉన్నదా? హాస్పిటల్ ఉన్నదా?
ఇంటికా.
ఇంటికి పోయిన తర్వాత కొడతావా? మరి పైసలు కొట్టు అన్నోళ్ళకు.
నువ్వు
మరి నాకేమి ఇస్తావు కొడితే?
మా అమ్మమ్మ చెప్తా.
మీ అమ్మ చెప్తావా? మీ అమ్మ చెప్తే భయమా?
అమ్మమ్మ చెప్తా.
ఏమని చెప్తావు అమ్మమ్మకు?
అమ్మమ్మ అమ్మ మా మంచి జరుగుతుందని చెప్తా.
ఆ, ఏం తాగుతాను, ఆ? ఏం తాగుతాను అని చెప్తావు?
సిగరెట్.
సరే కొట్టండి పైసలు. ఆ? అందరికి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, 1000 రోజులు రేపటి నుంచి వస్తాయి అని చెప్పు. చెప్పు.
అందరు
దగ్గరుతుందా? సబ్స్క్రైబ్ కూడా మనొత్తలేదు నాన్నగానికి, మస్తు దగ్గర.
సబ్స్క్రైబ్ చేసుకొని.
రేపటి నుంచి వీడియోస్ వస్తాయి.
రేపు నుంచి videos Back to back.
Back to back. సరే ఫ్రెండ్స్, బాయ్.
And friends, bye.